హలో స్టూడెంట్స్, మనం టాగుణింతంతో పదాలు నేర్చేసుకున్నాం కదా. ఈరోజు డాగుణింతంతో పదాలు నేర్చుకుందామా? ముందుగా డాగుణింతం రాసేసుకుందామా? డా గుణింతముతో పదాలు. దాగుణింతముతో పదాలు. డాగుణింత రాసుకుని రాద్దామా? డాగుణింత రాయకుండానే వచ్చేస్తాయా? రాసుకుందాం ఒకసారి, ఓకేనా? డ డా డి డి do do డ్రు డ్రు day day die do do డౌ డమ్ డహ. ఇది డాగుణింతం తెలుసు కదా మీకు డాగుణింతం అని. ఇప్పుడు దీంతో పదాలు డా నుంచి మొదలుపెట్టి మొత్తం పదాలు ఎన్ని వస్తాయో చూద్దాం. డా డా మా రా కొమ్మిస్తే రు, డమరు. డా లకు దీర్ఘమిస్తే లా, లాకి లావత్తిస్తే లా, స్ స్ డల్లాస్. డల్లాస్ పరుపులు ఉన్నాయి, డల్లాస్ ఊరు ఉంది, తెలుసు కదా మీకు డల్లాస్ అనేది. డా మా రా కొమ్మిస్తే రు, కాకి సున్నా పెడితే కం, డమరుకం. డకు దీర్ఘమిస్తే డా, డగ్గుడి దీర్ఘమిస్తే డి, డాడీ.
డకు దీర్ఘమిస్తే డా, బ కొమ్మిస్తే బు, స రగ్గుడిస్తే రి, డాబు సరి. దీర్ఘమిస్తే డా, గ కొమ్మిస్తే కు, మా, హ, రక్ దీర్ఘమిస్తే రా, జ జ డాకు మహారాజ్. విన్నారా ఈ పేరు ఎప్పుడన్నా? డాకు మహారాజ్ సినిమా, బాలయ్య బాబు గారి సినిమా. డా కొమ్మిస్తే do, డూకు సున్నా పెడితే డుమ్, డా కొమ్మిస్తే do, డూకు సున్నా పెడితే డుమ్ డుమ్ డుమ్. డకేత్వమిస్తే డే, గా డేగా, డేగ కళ్ళు అని కూడా రాసుకోవచ్చు. కా ల కొమ్మిస్తే ళ్ళు, లుకి లావత్తిస్తే ళ్ళు, కళ్ళు, డేగ కళ్ళు. డకేత్వమిస్తే డే, రగ్గుడిస్తే రీ, రికి సున్నా పెడితే రిమ్, గ డేరింగ్. డకేత్వమిస్తే డే, టకొమ్మిస్తే టు, డేటు తారీఖు, డేటు. డకాయిత్వమిస్తే డై, పా ర్ డైపర్. డకాయిత్వమిస్తే డై, ల మాకు దీర్ఘమిస్తే మా, డైలమా. డకాయిత్వమిస్తే డై, డకొమ్మిస్తే do, డైడు, డై చనిపోవడం. డకొత్వమిస్తే డో, ప పకి ప ఒత్తిస్తే ప, డొప్ప.
డకోత్వమిస్తే డో, కా గుడిస్తే కి, పా రా కొమ్మిస్తే రు, రుకి రావత్తిస్తే రు, డోకి పర్రు. ఊరు పేరు అనమాట, డోకి పర్రు. డకోత్వమిస్తే డో, కా కొమ్మిస్తే కు, లా కొమ్మిస్తే లు, డోకులు, వామిటింగ్స్. డకోత్వమిస్తే do, సకొమ్మిస్తే సు, డోసు. కొంచెం డోసు పెంచు అంటాం కదా, ఫిఫ్టీ ఎంఎల్ అనుకో, హండ్రెడ్ ఎంఎల్ కావాలంటే డోసు పెంచడం అనమాట. ఫిఫ్టీ నుంచి హండ్రెడ్కి వెళ్ళడం అనేది డోసు మీన్స్ క్వాంటిటీ పెంచడం. డకోత్వం ఇస్తే డో, డోకి రావత్తిస్తే డ్రో, డ్రోన్. తెలుసు కదా అందరికీ ఈ మధ్య డ్రోన్లు ఉపయోగిస్తున్నారు కదా. డకౌత్వం ఇస్తే డౌ, టకొమ్మిస్తే టు, డౌటు. డకౌత్వం ఇస్తే డౌ, నకొమ్మిస్తే ను, డౌను. టకి సున్నా పెడితే డమ్, కకు దీర్ఘమిస్తే కా, డంకా. డకి సున్నా పెడితే డమ్, బా మా కొమ్మిస్తే ము, డంబము. డాకి సున్నా పెడితే డమ్, డాకి సున్నా పెడితే డమ్, డమ్ డమ్. ఓకే, ఇక్కడ వరకు వచ్చాయి మనకి డాగుణింత నుంచి పదాలు. ఇంకా చాలా పదాలు ఉంటాయి, వెతికితే మీరు వెతుక్కుని చక్కగా రాసేసుకుని మిగిలినవన్నీ ప్రాక్టీస్ చేయండి. ఎన్ని ఎన్ని పదాలు వస్తాయో మీరు చక్కగా సెట్ చేసుకుని రాసుకుని బోలెడు పదాలు మీరు నేర్చేసుకోండి. ఓకేనా? ఒకసారి మొత్తం చదివేసుకుందామా? డ మ రు డమరు, డ లా స్ డల్లాస్, డ మ రు కం డమరుకం, డా డి డాడీ, డా బు స రి డాబుసరి, డా కు మ హ రా స్ డాకు మహారాజ్, డుమ్ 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 డుమ్, డే గ కళ్ళు డేగ కళ్ళు, డే రింగ్ డేరింగ్, date date, die ప ర్ డైపర్, డై ల మా డైలమా, డై do డైడు. డొప్ప డొప్ప. డోకి ప రు డోకి పర్రు. డో కు లు డోకులు. డోసు డోసు. డ్రోన్ డ్రోన్. డౌటు డౌటు. డౌను డౌను. డంకా డంకా. డంబము డంబము. డం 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 ఢం.